వైఎస్ఆర్సీపీ జగన్ అభిమానులు ఎవరైనా సరే సీమరాజు మీద చాలా కోపంగా ఉన్నారు. చాలామంది ఎంత కోపంగా ఉన్నారో మాటలు చెప్పలేం, సరేనా. తర్వాత అంటే కిరాక్ ఆర్పి ఆది, సరేనా. మొన్న ఒక అతను అరెస్ట్ అయ్యాడు కదా, సరేనా, కిరణ్ అతను. ఈ నలుగురి మీద చాలా అంటే చాలా కోపం ఉన్నారు. కానీ ఈ నలుగురి కంటే ఎక్కువ జగన్ గారిని ఇమిటేట్ చేసేది మీకు తెలిసిందే, సునీల్ అనే సునీల్ రావు అనే ఒక అబ్బాయి, సరేనా. మనోడు స్టార్టింగ్లో ఫస్ట్ ఏంటంటే జస్ట్ జగన్ గారిని వీడియోస్ కామెడీ కాకుండా మామూలుగా నార్మల్గా సరదాగా చేసేవాడు వీడియోలు. తర్వాత తర్వాత ఏంటంటే అతను మామూలుగా టీడీపీ తరపున ఉండి వైఎస్ఆర్సీపీ వీడియో వైఎస్ఆర్సీపీని అదే జగన్ గారిని ఇమిటేట్ చేయడం. కానీ ఒక్క వైఎస్ఆర్సీపీ అభిమాని కూడా ఈ అబ్బాయి మీద కోపం ఉండదు. ఎందుకంటే ఈ అబ్బాయి వీడియోస్లో ఎక్కడా బూత్ ఉండదు, జస్ట్ ఏదో కామెడీ ఉంటుంది, చూడటానికి సరదాగా ఉంటుంది. అది తెలుగుదేశం వాళ్ళు చూస్తారు, జనసేన వాళ్ళు చూస్తారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చూస్తారు. కానీ ఎవరికి కూడా నిజంగా ఈ అబ్బాయి మీద ఎవ్వరికి కోపం లేదు. జస్ట్ ఏంటంటే మిమిక్రీ ఆర్టిస్ట్ అనే ఉద్దేశంతో చూస్తున్నారు. కానీ కిరాక్ ఆర్పి మీద ఎంత కోపం ఉన్నారో తెలుసు, సీమరాజు మీద కోపం ఉన్నారో తెలుసు, ఐపరాజు మీద కోపం ఉన్నారో తెలుసు, సరేనా. మొన్న అరెస్ట్ అయింది ఆ అబ్బాయి అతను, సరేనా. అతని మీద కూడా చాలా కోపం ఉన్నారు. ఎంత కోపం అంటే మాటలో చెప్పలేం, ఎందుకంటే వదిలే మాట తీరా లేదంటే అవన్నీ పక్కన పెడితే, సరేనా. కానీ ఈ అబ్బాయిని ఏమి ఎవ్వరు కూడా ఒక బ్యాడ్ కామెంట్ కూడా పెట్టరు, కామెంట్ చూస్తే బూత్ కూడా పెట్టరు. ఎందుకంటే జస్ట్ వీడియోస్ అతను బతకడం కోసం, ఓన్లీ అతను బతకడం కోసం సరదాగా ఏదో నార్మల్గా వీడియో పెట్టుకుంటాడేమో కానీ ఎక్కడ ఒక బూత్ పద బూత్ మాట కానీ లేదంటే ఈ మాట ఈ మాట విని మామూలుగా ఓటర్స్కి కోపం రావడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. జస్ట్ సరదాగా ఇమిటేట్ చేస్తాడా, కామెడీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చూస్తారు వీడియో, అన్ని పార్టీ వాళ్ళు చూస్తారు, ఎవరికి కూడా కోపం ఉండదు. సేమ్ టు సేమ్ డిటో ఇలాగే చేస్తూ పోతూ ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి చాలామంది ఇతన్నే జగన్ అనుకోవచ్చు జనంలోకి వెళ్తే. అంత ఇమిటేట్. జగన్ అంటే కొంచెం కలర్ తక్కువ ఉంటాడా లేదా కొద్ది హైట్ తక్కువ ఉంటాడు అంతేగాని, కొద్ది హైట్ ఉండి కొద్ది కలర్ ఉంటే ఇంకా సేమ్ డిటో జగన్ గారు బాడీ డబుల్ అయిపోవచ్చు ఇతను. అంత బాగా చేస్తాడు వీడియోస్ కూడానే. ఎంత కామెడీ ఉంటుందంటే కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి ఎంత పిచ్చగా నవ్వు వస్తుంది అంటే అంత పిచ్చగా నవ్వు వస్తుంది. నాకు చాలా ఇష్టం ఇతని వీడియోస్. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఏదైనా మన టైం పాస్ బోర్ ఫీల్ అయినప్పుడు నిజంగా ఇతని వీడియోలు చూస్తాను నేను, చాలా సరదాగా ఉంటాయి. ఎక్కడ బూత్ మాట కానీ లేదంటే ఏదో కుటుంబ విషయాలు కానీ లేదా జగన్ గారి వ్యక్తిగత విషయాలు కానీ లేకపోతే జగన్ గారు అనాలని ఆ మాట ఏముండదు. జస్ట్ ఏంటంటే ఆయన స్పీచ్ కానీ లేకపోతే ఆయన ఎక్కడికైనా వెళ్తే అతను ఊపే చెయ్య లేదంటే ఈ మా నడక వీటిని మట్టుకు చేస్తాడు. అందుకని ఏ వైఎస్ఆర్సీపీ కూడా సునీల్ అనే అబ్బాయి మీద అస్సలు కోపం లేదు, అస్సలు కోపమే లేదు. అతను ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు అంటే, నేను ఎక్కడికో బయటకు వెళ్తున్నాను, ఎక్కడ వైఎస్ఆర్సీపీ అభిమాని నన్ను చూసి నువ్వు ఇలా వీడియో చేస్తావంటే దాన్ని చెప్పి నవ్వుకుని వెళ్ళిపోవడమే కానీ నన్ను ఏమనలేదు. కారణం ఏంటంటే అతను తప్పు మాటలు ఏం మాట్లాడ్డా, ఏదైనా కామెడీ అతను బతకడం కోసమే. చాలా కామెడీ ఉంటుంది, ఎంత కామెడీ ఉంటుంది అంత కామెడీ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ ఏ వైఎస్ఆర్సీపీ కోపడట్లేదు. మిగతా వాళ్ళందరి మీద చాలా కోపం ఉన్నారు. ఒక్క జగన్ గారి మీద వీడియో చేసింది ఇతను ఎన్ని వీడియో చేస్తారో తెలిసే, అయినా కానీ ఒక్కరికి కూడా కోపం ఉండదు. మిగతా వాళ్ళ మీద చాలా మంది మీద చాలా కోపాలు ఉంటాయి. ఇతను బై లక్ బై ఇతని లక్ ఏంటంటే ఎక్కడ కూడా నాకు తెలిసి ఎప్పుడు కూడా జగన్ గారిని అనాలని ఈ మాట అనవసరం లేని మాట అని ప్రేక్షకులకి కానీ ఓటర్స్ కానీ లేదంటే జగన్ అభిమానులకి కానీ వీరాభిమానులు కానీ కోపం రప్పించలేదు. అందుకే ఈ అబ్బాయి మీద చాలా మందికి పాజిటివ్గా ఉంది.